వెంటనే పరిష్కరించాలి.
యూరియా కొరతలు వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా,
వెంటనే పరిష్కరించాలి. కాంగ్రెస్ పాలన కాంగ్రెస్ పాలన కాంగ్రెస్.
మరి ఉందా మరి అడుగు అడుగు.
ఈరోజు వికారాబాద్ నియోజకవర్గము, వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ ఇది. ముఖ్యమంత్రి గారి జిల్లా, గౌరవ స్పీకర్ గారి నియోజకవర్గం. ఇక్కడ పిఎస్సిఎస్ దగ్గర ఈరోజు పరిస్థితి ఎట్లున్నదంటే వందల మంది రైతులు పొద్దున ఆరు గంటలకు ముక్కు కడగకుండా ముఖం కడగకుండా, నిన్న గణేష్ గణేష్ పండుగ అయితే కూడా దాన్ని వదిలేసేసుకొని ఈరోజు ఇక్కడ వచ్చి పొద్దున ఆరు గంటల నుంచి ఉపవాసం వండుకుంటూ లైన్లో నిలబడితే వీళ్ళు ఒక్క బ్యాగు రెండు బ్యాగులు ఇస్తున్నామంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి లోపల కాంగ్రెస్ పాలిస్తూ ఉన్నది. మళ్ళీ రైతులను అవమానపరిచే విధంగా ఏమంటున్నారంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రెచ్చగొడుతున్నారు, రెచ్చగొడితే ఏదో ఐదు వందలు ఇచ్చేస్తే తీసుకొచ్చి చెప్పులు పెడుతున్నారంటే ఇందాక రైతు మాట్లాడాడు, చాలా చాలా క్లియర్గా ఆయన చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు తెలుసా? కాశపడి మేము పొద్దున ఆరు గంటలకు వచ్చి భార్య పిల్లలను వదిలేసి వచ్చి పండుగ పబ్బం లేకుండా గిడి నిలబడతామని చెప్పి చాలా క్లియర్గా చెప్తున్నాడు. అక్కడ మంత్రి ఏం చెప్తాడు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఏం చెప్తారంటే అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ మాకు ఇయ్యలేదు కాబట్టి అనేదేమో ఈయన చెప్తాడు. ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారు, అసలు యూరియా కొరతనే లేదు, యూరియా సరిపోయినంత యూరియా ఉన్నది అంటే మరి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తలేదా, ఇచ్చినటువంటి యూరియాను వీళ్ళు సరిగా పంచుతలేరా? మరి పదేళ్ళల్లా బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇట్లా రైతులు ఎప్పుడైనా లైన్లో నిలబడ్డటువంటి పరిస్థితులు మనం చూసినామా? రైతులే చెప్తున్నారు పదేళ్ళలో మాత్రం మేము ఎప్పుడు కూడా ఇట్లా లైన్లో నిలబడేదని చెప్పి రైతులు చెప్తా ఉన్నారు. మరి ఈ కొరత కృత్రిమమైన కొరత అని చెప్పి మీరే అంటున్నారు కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఎవరు సృష్టిస్తుండ్రు? మరి సృష్టిస్తుని బ్లాక్లో అమ్ముతున్నటువంటి మా వాళ్ళ మీద ఎందుకు క్రిమినల్ కేసులు పెడతలేరు, ఎందుకు అరెస్టు చేస్తలేరు? రైతులు చెప్తున్నారు ఇప్పటికే అధికారులు ఇక్కడ ఉన్నటువంటి ఫర్టిలైజర్ షాప్ వాళ్ళందరూ కూడా కుమ్ముక్కు అయిపోయి వాళ్ళు కావాల్సుకొని ఎక్కువ ధరకు అమ్ముతున్నారు అని చెప్పి రైతులే చెప్తున్నారు. ఈ రోజు నేను అడిగితే కూడా చెప్తున్నారు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు? ఈ అధికారులు తప్పు చేస్తుండ్రా, లేకపోతే ఫర్టిలైజర్ షాపు వాళ్ళు తప్పు చేస్తుండ్రా, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తలేదా, ఇచ్చినటువంటి దాన్ని వీళ్ళు పంచుతలేరా?
ఎక్కడ పొరపాటు జరుగుతుందో దీని మీద ముఖ్యమంత్రి గారి జిల్లా ముఖ్యమంత్రి గారు సమీక్ష పెట్టాలి కదా. ఇక్కడ నేను గౌరవ స్పీకర్ గారిని కూడా కోరుతున్నా, ఆయన నియోజకవర్గము ముఖ్యంగా ఇది జిల్లా హెడ్ క్వార్టర్, దీనికి సంబంధించినటువంటిది మరి ఒక ఒక సమీక్ష పెట్టి యూరియా ఎందుకు సరిపోతలేదు, ఎక్కడ ప్రాబ్లం ఉన్నది అనేటటువంటిది ఖచ్చితంగా దీని మీద సమీక్షించి కావలసినంత యూరియా తెప్పించాల్సినటువంటి బాధ్యత గౌరవ స్పీకర్ గారి మీద, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నది. మా మీద ఎప్పుడు చూసినా కానీ మా మీద ఏడ్చుడు కాదు, కాలేజీకి పోయినా స్కూల్కు పోయినా ఏడికి పోయినా కానీ ఎప్పుడు కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని తిట్టుడు బంద్ చేసి రైతులకు మీరు ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టాలి. ఒక రైతు ఏం చెప్తున్నాడు అంటే, సార్ మాకు యూరియా ఇవ్వాలంటే పాస్బుక్లు తీసుకొని రావాలనంట. మరి పాస్బుక్లు ఏడున్నాయి? బ్యాంకులు ఉన్నాయి. బ్యాంకులు ఎందుకు ఉన్నాయి? వాళ్ళు రుణమాఫీ చేయలేరు కాబట్టి పాస్బుక్లు ఇస్తలేరు. మరి రుణమాఫీ చేయండి చేస్తామని చెప్పి రెండు లక్షల వరకు రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. రుణమాఫీ చేయడం లోపల విఫలమైంది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు రుణమాఫీ చేయనందుకే పాస్బుక్లు బ్యాంకులు ఉన్నాయి. మరి ఆ ఆ బ్యాంకు వాళ్ళు ఇవ్వకపోతే మళ్ళీ దా కంపల్సరీగా కావాలంటే రైతుల పరిస్థితి ఏంది? అటు రైతు బంధు అనేటటువంటిది సరిగా పడతలేదు, రుణమాఫీ లేదు, రైతులకు ఇస్తున్నటువంటి సబ్సిడీ మీద పరికరాలు ఇస్తలేరు. చివరికి ఏం చెప్పిండ్రు వాళ్ళంటే రైతులకు ఉచితంగా ఎరువులు ఇస్తామనేటటువంటి మాట చెప్పిండ్రు. ఉచితంగా ఇచ్చిన దేవుడు ఎరుగు, వాళ్ళు పైసలు ఇచ్చి కొనకపోతాం రా బాబా అంటే కూడా ఇస్తలేరు. ఇక ఇది ప్రజాపాలన ఎట్లా అనాలా, రైతుల పాలన ఎట్లా అనాలా? మొన్న ఒక చోట చూస్తే అయితే యూరియా గురించి పోతే లాఠీ చార్జీ చేసిండ్రు, మహబూబాబాద్ లోపల లాఠీ చార్జీ చేసిండ్రు. అంటే మీకు ఓట్లు వేసిన ఫలితానికి రైతులను లాఠీలతోటి కొట్టిస్తారా? పోలీసు రాజ్యం ఇక్కడ తెలంగాణ రాష్ట్రం లోపల పోలీసులను ముందల పెట్టుకొని రాజ్యం ఎన్నాళ్ళు చేస్తారని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. జనహిత అని చెప్పి వాళ్ళు ఒక యాత్ర చేస్తున్నారు, మీరు చూస్తూనే ఉంటారు. అందరేమో ప్రజల సమస్యలు తెలుసుకుని యాత్ర చేస్తుంటే వీళ్ళు పొద్దున పూట చేయాలంట యాత్ర, అందరూ వండుకున్నాక రాత్రిపూట చేస్తారంట యాత్ర. మరి ఇదేం యాత్ర నాకు అర్థం కాదు. పేరు పెట్టిందేమో జనహిత, దాంట్లో జనాలు ఎవరిని రానియరు. ఆడికెళ్ళి ఈడికెళ్ళి అంతా కాంగ్రెస్ నాయకులే వచ్చుడు, మొత్తం యాత్ర చేసుడు. ఆడ ఒక ఆయన రైతు మాకు యూరియా వస్తలేదమ్మా జర ఇప్పి తల్లి మీనాక్షి మేడము అని చెప్పి అడిగితే ఆ కాంగ్రెస్ వాళ్ళు పిడిగుద్దులు గుద్దిరు ఆయన. మరి ఏం జరుగుతున్నది అసలు ఇక్కడ? గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని పట్టించుకునే పాపాన పోతుండా? ఇప్పటికైనా కానీ నేను కోరేది ఏంటంటే రైతులకు సరిపోయినంత యూరియా ఇయ్యాలా. ఇప్పుడు ఇవ్వకుండా నీవు ఇంకొక నెల రోజులకి ఇస్తే ఏమన్నా లాభం ఉంటుందా చెప్పు? రైతులకు పంటలకు ఎప్పుడు యూరియా వేయాలనో అప్పుడు ఇస్తేనే ఏమన్నా లాభం ఉంటుంది తప్ప దాని అవసరం తీరిపోయిన తర్వాత నీవు ఇచ్చినా కానీ లాభం ఉండదు. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారిని, ముఖ్యంగా స్పీకర్ గారిని కోరేది ఏంటంటే దీని మీద సమీక్షించండి, ఎవరైతే తప్పు చేస్తుండ్రో ఆ అధికారులను శిక్షించండి, బ్లాక్లో అమ్మేటటువంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టండి.
మీరు సరిపోయేటంత యూరియా తీసుకొని రావాలా. ఒకవేళ అది చేయకపోతే మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇప్పుడు మండలాలల్లా ప్రజలకు పోయి ప్రజల దగ్గర సమస్యలు తెలుసుకొని వినతి పత్రాలు మాత్రమే ఇస్తున్నారు. ఇప్పుడు అక్కడ ఎంఆర్ఓలకు కావచ్చు, ఇంకా వ్యవసాయ అధికారులకు వినతి పత్రాలు మాత్రమే ఇస్తున్నారు. రాబోయేటటువంటి రోజుల లోపల ఇదే యూరియా కొరత అనేటటువంటిది ఇట్లాగే కొనసాగితే కలెక్టరేట్ ముట్టడి చేస్తాం మేము. అదేవిధంగా ఇంకా ఇంకా సీరియస్ అయిపోతే, ఇంకా షార్టేజ్ అట్లాగే ఉంటే మేము బీఆర్ఎస్ పార్టీ మొత్తం తెలంగాణ రాష్ట్ర బంద్కు కూడా పిలిపించి సచివాలయం కూడా ముట్టడి చేసేయడానికి మేము ప్రయత్నం మేము ప్రణాళిక సిద్ధం చేసుకుంటాం. కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్న, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా, వికారాబాద్ జిల్లా అధ్యక్షునిగా కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నా, ఇప్పటికైనా రైతుల సమస్యలు పట్టించుకోండి. రాజకీయాలు ఎలక్షన్స్ అప్పుడు చేసుకోవచ్చు, ఇప్పుడు రైతుల సమస్యలు పరిష్కరించాలా, మొట్టమొదటిగా సరిపోయినంత యూరియా అందియాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.